వర్తమానం వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రజాస్వామ్య విరుద్ధంగా యూపీ డిజిటల్ మీడియా పాలసీ. ప్రఖ్యాత రాజ్యాంగ నిపుణులు ఏజీ నూరాని మృతి సమాజానికి తీరని లోటు. ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలలో ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొనడంపై సివిల్ సర్వెంట్ల ఆందోళన. జీఎంఆర్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిన భారీ కార్గో విమానం వేల్ ఆఫ్ the sky. తెలంగాణలో భారీ వర్షాలు, సాధారణ జనజీవనానికి అంతరాయం. టాలీవుడ్లోనూ హేమ కమిటీ లాంటిది ఏర్పాటు చేయాలంటున్న సమంత. ఉయిగర్ ముస్లింలపై అణచివేతను అంతం చేయాలని చైనాను కోరిన అమెరికా. యూఎస్ ఓపెన్ మూడో రౌండ్లోనే ఓడిన స్టార్ ఆటగాడు జకోవిచ్. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల కొత్త డిజిటల్ మీడియా విధానాన్ని ప్రవేశపెట్టింది. రాష్ట్రంలో డిజిటల్ కంటెంట్, సోషల్ మీడియా ప్లాట్ఫారంలను మరింత సమర్థవంతంగా నియంత్రించడం దీని లక్ష్యం. ఈ వివాదాస్పద విధానం ద్వారా ప్రభుత్వాన్ని విమర్శిస్తే జీవిత ఖైదు, పొగిడితే ప్రోత్సాహకాలు ఇస్తామంటూ యోగి సర్కార్ డిజిటల్ పాలసీని ప్రవేశపెట్టింది. అప్రజాస్వామికమైన ఈ డిజిటల్ మీడియా పాలసీకి యోగి కేబినెట్ బుధవారం ఆమోదం తెలిపింది. ఈ పాలసీ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ పథకాలను ప్రశంసించే వారికి, సోషల్ మీడియాను ప్రభావితం చేసేవారికి అకౌంట్ హోల్డర్లు, నిర్వాహకులకు నెలకు 8 లక్షల వరకు బహుమానాలు చెల్లిస్తారు. ఈ మేరకు డిజిటల్ మీడియాలో ప్రకటనలు ఇవ్వడానికి చేసిన పోస్టులు దేశ ప్రయోజనాలకు వ్యతిరేకమా కాదా అనే విషయాన్ని నిర్ధారించడానికి వీఫార్మ్ అనే పేరుతో ఒక డిజిటల్ ఏజెన్సీని ప్రభుత్వమే నియమించనుంది. ప్రభుత్వ పథకాల ప్రకటనలను తమ ఖాతాలో పోస్టు చేసేవారికి ప్రత్యేక చెల్లింపులు చేస్తారట. ఇది ఆ కంటెంట్కు వచ్చే వ్యూస్ ఆధారంగా ఉంటుంది. డిజిటల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎలాంటి విమర్శను సహించేది లేదని కొత్త డిజిటల్ పాలసీలో చెప్పేశారు. ఇకపై యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియా వేదికల్లో పోస్టులు పెట్టారో అంతే సంగతి అని నేరుగా యూపీ ప్రభుత్వం బెదిరిస్తుంది. ఈ పాలసీపై యూపీ ప్రతిపక్ష పార్టీలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. సోషల్ మీడియాను బెదిరించడానికి, వారిని వేలం వేసి కొనుగోలు చేయడానికి ఈ పాలసీని తీసుకొచ్చారని కాంగ్రెస్, ఎస్పీ పార్టీలు విమర్శించాయి. బీజేపీకి అనుకూలంగా ఉండే వారికి ఉపాధి కల్పించే లక్ష్యంతోనే ఈ పాలసీని తీసుకొచ్చారని ఎస్పీ అధికార ప్రతినిధి జమిక్ జమీ తెలిపారు.
ప్రఖ్యాత న్యాయకోవిదుడు, రాజ్యాంగ నిపుణులు, ప్రముఖ రచయిత ఏజీ నూరానీ గురువారం ముంబైలో తుదిశ్వాస విడిచారు. న్యాయవాది వృత్తిలో ఎంతో ఖ్యాతి గడించిన నూరానీ రచయితగానూ అంతే గుర్తింపు పొందారు. ముంబైలోని ప్రభుత్వ లా కాలేజీ నుంచి ఆయన న్యాయశాస్త్రంలో పట్టా అందుకున్నారు. బాంబే హైకోర్టు, సుప్రీంకోర్టులో ఆయన ప్రాక్టీస్ చేశారు. బ్రిటిష్ పాలనలో ముంబై హైకోర్టులో ప్రాక్టీస్ చేసిన మొట్టమొదటి భారతీయ న్యాయవాది ఏజీ నూరానీనే కావడం విశేషం. ఏజీ నూరానీకి హైదరాబాద్ అన్నా, ఇక్కడ సంస్కృతి, ఆహారం అన్నా మక్కువ. వక్తగా ఆయన ప్రసంగాలు హైదరాబాదీలను ఎంతగానో ఆకట్టుకున్నాయి. సికింద్రాబాద్ క్లబ్, జూబ్లీ హాల్, మను యూనివర్సిటీలో ఆయన ఇచ్చిన సందేశాలు ప్రతి ఒక్క హైదరాబాద్ గుండెను తాకాయి. హైదరాబాద్లో ఆయనకు చాలామంది స్నేహితులు ఉన్నారు. వారిలో సఫీవుల్లా, జరీనా పర్వీన్ ముఖ్యులు. ఇక హైదరాబాద్ పోలీసు యాక్షన్ ఆపరేషన్ పోలోపై నూరానీ తన పరిశోధనలో ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ సహాయం తీసుకున్నారు. AG Noorani the Kashmir dispute 1947-2012, article 370, a constitutional history of Jammu and Kashmir, the destruction of Hyderabad వంటి పుస్తకాలు రాశారు. ఆయన రచనలు ఇప్పటికీ మనలో స్ఫూర్తిని రగిలిస్తాయి. నూరానీ మృతి పట్ల జమ్మూ కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి Omar Abdullah, Hurriyat conference chief Mirwaiz Umar Farooq, AIMIM chief Hyderabad MP Asaduddin Owaisi తదితరులు సంతాపం ప్రకటించారు. రాజ్యాంగం మొదలు కాశ్మీర్, చైనా అంశాలు, మంచి ఆహారాన్ని మెచ్చుకునే కళను కూడా నూరానీ నుండి తాను నేర్చుకున్నానని అసదుద్దీన్ ఓవైసీ చెప్తున్నారు. మితవాద హిందుత్వ సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యక్రమాలలో ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొనడంపై దశాబ్దాలుగా ఉన్న నిషేధాన్ని కేంద్ర ప్రభుత్వం ఇటీవల తొలగించింది. 58 ఏళ్లుగా కొనసాగుతున్న ఈ నిషేధానికి స్వస్తి పలుకుతూ ఆదేశాలు జారీ చేసింది. స్వాతంత్ర్యం వచ్చిన తొలినాళ్లలో గాంధీ హత్య సహా పలు కారణాలతో ఆర్ఎస్ఎస్ నిషేధాన్ని ఎదుర్కొంది. అయితే మితవాద భావాలను, ఒక వర్గంపై విద్వేషాన్ని వెళ్లగక్కే ఆర్ఎస్ఎస్ వంటి సంస్థ కార్యకలాపాలలో ప్రభుత్వ ఉద్యోగులు పాల్పంచుకోవడంపై మాజీ సివిల్ సర్వెంట్స్ ఆందోళన వ్యక్తం చేశారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్తో ఆర్ఎస్ఎస్ అనుబంధాన్ని అనుమతించే ఈ ఆదేశాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని రాజ్యాంగ ప్రవర్తన బృందం సీసీజీ కేంద్రాన్ని కోరింది. ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలలో పాల్గొనడంపై దీర్ఘకాలంగా ఉన్న నిషేధాన్ని ఎత్తివేయాలని కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకున్న నిర్ణయంపై 100 మందికి పైగా మాజీ సివిల్ సర్వెంట్లు అభ్యంతరం వ్యక్తం చేశారు. పౌరులందరూ ప్రత్యేకించి మతపరమైన మైనార్టీల రాజ్యాంగ హక్కులను పరిరక్షించడంతో పాటు రాజ్యాంగాన్ని సమర్థించడం, రక్షించడం ప్రభుత్వ ఉద్యోగులు, పోలీసు అధికారుల ప్రాథమిక విధి. ప్రభుత్వ ఉద్యోగులు ఈ విధులను నిష్పక్షపాతంగా నిర్వర్తించాలంటే వారు భారత రాజ్యాంగంలోని పొందుపరిచిన మానవతావాదం, న్యాయబద్ధత, విలువల సూత్రాలకు కట్టుబడి ఉండడం చాలా అవసరం. భారతదేశ లౌకిక ప్రజాస్వామ్యం, మైనార్టీ హక్కులను కాపాడే బాధ్యతను అప్పగించిన ఈ ప్రభుత్వ ఉద్యోగులకు ఈ విలువలకు సైద్ధాంతికంగా వ్యతిరేకించే సంస్థతో బహిరంగంగా కలవడానికి అనుమతించడం చాలా ఇబ్బందికరమైనదని 115 మంది సివిల్ సర్వెంట్లు కేంద్రానికి బహిరంగ లేఖ రాశారు. తక్షణమే ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
హైదరాబాద్లోని జీఎంఆర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో నిన్న ఓ అరుదైన దృశ్యం ఆవిష్కృతమైంది. వేల్ ఆఫ్ the sky అని పిలుచుకునే ఎయిర్ బస్ బెలుగా రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో దిగింది. ఈ భారీ విమానం సాధారణ కార్గో విమానాలు తీసుకెళ్లలేని భారీ పరిమాణంలో ఉన్న వస్తువులను రవాణా చేయడానికి ఉపయోగించే ఒక ప్రధాన యుటిలిటీ క్యారియర్. మస్కట్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి ఆగస్టు 29న స్థానిక కాలమానం ప్రకారం 7:27కు బయలుదేరిన ఈ భారీ కార్గో విమానం ఆగస్టు 30న మధ్యాహ్నం 12:20 గంటలకు హైదరాబాద్ విమానాశ్రయానికి చేరుకుంది. ఎయిర్ బస్ బెలుగా హైదరాబాద్ విమానాశ్రయంలో దిగడం ఇది మూడోసారి. ఈ విమానం ఇతర వాటితో పోలిస్తే ప్రత్యేకంగా ఉంటుంది. దీనిని వేల్ ఆఫ్ the sky అని కూడా పిలుస్తారు. సాంప్రదాయ కార్గో విమానాల్లో సాధ్యం కాని కార్గోను తరలించడానికి దీనికి ప్రత్యేకంగా తయారు చేశారు. దీని పొడవు 56 మీటర్లు, రెక్కలు 44.84 మీటర్ల వెడల్పు ఉంటాయి. దీనిని పారిశ్రామిక యంత్రాలు, శాటిలైట్ల రవాణాకు ఇంకా ఎయిర్ క్రాఫ్ట్ రెక్కలను తరలించడానికి ఉపయోగిస్తారు. ఈ విమానం దాదాపుగా 47 టన్నుల భారీ కార్గోను కూడా రవాణా చేయగలదు. తెలంగాణలో శుక్రవారం అర్ధరాత్రి నుండి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉదయం నుంచే కురుస్తున్న వర్షాలతో పలు ప్రాంతాల్లో విద్యుత్ అంతరాయం ఏర్పడి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఆఫీసులకు వెళ్లేందుకు సిద్ధమవుతున్న తరుణంలో వర్షాలతో పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ నిలిచిపోయి ఇబ్బందులు పడ్డారు. ఈ నేపథ్యంలో భారత వాతావరణ శాఖ రాష్ట్రానికి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. అనేక జిల్లాలలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్తో సహా మండలాలలోనూ భారీ వర్షాలు కురుస్తాయని, ఆదివారం ఖమ్మంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేశారు. సెప్టెంబర్ 2, 3 తేదీల్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. కాగా జగిత్యాల జిల్లాలలో చెప్పుకోదగ్గ వర్షపాతం నమోదైంది. జగిత్యాలలో 8.46 సెంటీమీటర్లు నమోదైంది. నేడు జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాద్, వరంగల్, హన్మకొండ సహా పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. నిజామాబాద్, సిరిసిల్ల, ఖమ్మం, జనగామ, యాదాద్రి, కామారెడ్డి, మెదక్, మహబూబాద్, సిద్దిపేటల్లో ఆదివారం కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ సూచించింది. భారీ వర్షాల కారణంగా హైదరాబాద్లోని లోతట్టు ప్రాంతాలు చెరువులను తలపించాయి. కూకట్పల్లి, లింగంపల్లి, బంజారాహిల్స్ వంటి ప్రాంతాల్లో వర్షపు నీరు నిలిచిపోవడంతో రోడ్లు నిర్మానుష్యంగా మారాయి. నగరం అంతటా ట్రాఫిక్ అస్తవ్యస్తంగా మారింది. నైరుతి రుతుపవనాలు సెప్టెంబర్ నెలాఖరు వరకు కొనసాగుతాయని, అక్టోబర్ వరకు కూడా ఇదే పరిస్థితులు ఉండే అవకాశం ఉందని ఐఎండీ అధికారులు తెలిపారు. మలయాళ సినిమా పరిశ్రమలో హేమా కమిటీ నివేదిక ఎంతటి సంచలనానికి దారితీసిందో తెలిసిందే. ఈ నేపథ్యంలో హేమా కమిటీ లాగే మన టాలీవుడ్లో నియమించిన సబ్ కమిటీ నివేదికను కూడా వెలికి తీయాలని ప్రముఖ తెలుగు హీరోయిన్ సమంత తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు టాలీవుడ్లో మహిళలకు సురక్షితమైన వాతావరణం కల్పించే ఉద్దేశంతో ఏర్పాటైన voice of women sub committee పోస్టును సమంత తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో షేర్ చేశారు. ఈ పోస్టు టాలీవుడ్లో సంచలనంగా మారింది. కాగా తెలుగు సినీ పరిశ్రమలో మహిళల కోసం ఏర్పడిన support group the voice of women 2019లో ఏర్పాటైంది. లైంగిక వేధింపులపై సబ్ కమిటీ సమర్పించిన ఆ రిపోర్టును పబ్లిష్ చేయాలని మేము తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఇది టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో పనిచేసే మహిళల రక్షణ చర్యలకు రాష్ట్ర ప్రభుత్వం ఇండస్ట్రీ చేపట్టబోయే విధానాలకు తోడ్పడుతుందని మేము భావిస్తున్నాం అని సమంత తన ఇన్స్టాగ్రామ్లో కోరింది. కాగా సమంత ఇన్స్టాగ్రామ్లో కథనానికి యాంకర్, టాలీవుడ్ నటి ఝాన్సీ కూడా మద్దతు ఇస్తూ ఈ పోస్ట్ను షేర్ చేశారు. ఈ నివేదిక లింగ సమానత్వం గురించి చర్చలకు దారితీసింది. వారి అనుభవాలను పంచుకునేలా ఎక్కువ మంది మహిళలను ప్రోత్సహిస్తుంది. మహిళలకు భద్రతను పెంపొందించడానికి ఫిల్మ్ అసోసియేషన్లు తమ విధానాలను పునఃపరిశీలించడం ప్రారంభించాయి. పరిశ్రమలో మీటూ ఉద్యమం పెరిగేందుకు ఈ నివేదిక దోహదపడింది. జిన్ జియాంగ్లో ఉయిగర్ ముస్లింలు, ఇతర మైనార్టీ సమూహాలపై కొనసాగుతున్న అణచివేతను అంతం చేయడానికి తక్షణమే చర్యలు తీసుకోవాలని అమెరికా చైనాను కోరింది. జిన్ జియాంగ్లో మానవ హక్కులపై ఐక్యరాజ్యసమితి నివేదిక విడుదలై రెండేళ్లు గడిచిన సందర్భంగా అమెరికా ఆందోళన వ్యక్తం చేసింది. ఉయిగర్ ముస్లింల విషయంలో ఇప్పటి వరకు చైనా తీసుకుంటున్న చర్యలపై అమెరికా విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి మాథ్యూ మిల్లర్ తీవ్ర నిరాశ వ్యక్తం చేశారు. రెండేళ్ల క్రితం ఐక్యరాజ్యసమితి ఇచ్చిన నివేదికపై యుఎస్ విదేశాంగ ప్రతినిధి మాథ్యూ మిల్లర్ ఎక్స్ వేదికగా స్పందించారు. ఇప్పటికైనా పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనా తక్షణ చర్యలు తీసుకోవాలి. ఉయిగర్ ముస్లింలు, ఇతర మైనార్టీల అణచివేతను అంతం చేయాలని కోరుతున్నామని అన్నారు. అణచివేతకు గురవుతున్న వారిని విడుదల చేయాలని ఐక్యరాజ్యసమితి సిఫార్సులను చైనా అమలు చేయకపోవడంపై అమెరికా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తుందని ఆయన తెలిపారు. జిన్ జియాంగ్లో చైనా విధానాల వల్ల అనేక మంది బాధితులకు న్యాయం చేయడానికి, మానవ హక్కుల ఉల్లంఘనలు, దుర్వినియోగాలకు పాల్పడే వ్యక్తులు, సంస్థల పట్ల జవాబుదారీతనం కోసం మేము అంతర్జాతీయ సమాజంలోనూ భాగస్వాములతో కలిసి పనిచేయడం కొనసాగిస్తామని మిల్లర్ చెప్పారు. 2022 తర్వాత జిన్ జియాంగ్లో తీవ్రమైన మానవ హక్కుల ఉల్లంఘనలు జరిగాయి అని ఐక్యరాజ్యసమితి high commissioner for human rights నిర్ధారించింది. యుఎస్ ఓపెన్లో టాప్ సీడ్లకు వరుస షాకులు తగులుతున్నాయి. నిన్నటికి నిన్న అల్కరాజ్ ఓటమిని మరిచి మరవకముందే టెన్నిస్ దిగ్గజం డిఫెండింగ్ ఛాంపియన్ జాకోవిచ్ మూడో రౌండ్లో ఓడిపోయాడు. ఆస్ట్రేలియాకు చెందిన అలెక్సీ పాపిరిన్ చేతిలో ఆయన 6-4, 6-4, 2-6, 6-4 తేడాతో ఓటమి చవిచూడాల్సి వచ్చింది. మొదటి సెట్లో జాకోవిచ్కు 5 బ్రేక్ పాయింట్ అవకాశాలు వచ్చాయి. కానీ వాటిని సద్వినియోగం చేసుకోవడంలో సెర్బియన్ స్టార్ విఫలమయ్యాడు. అయితే పోపిరిన్ 5-4 ఆధిక్యంలోకి వచ్చాక జాకో సర్వీస్ను బ్రేక్ చేసి మొదటి సెట్ను కైవసం చేసుకున్నాడు. రెండో సెట్లోనూ ఈ ఆస్ట్రేలియా ఆటగాడు అదే దూకుడు కనబరిచి సెట్ను గెలిచాడు. తొలి రౌండ్ సెట్లను కోల్పోయిన జాకోవిచ్ మూడో సెట్ గెలిచి రేసులోకి వచ్చినట్లు కనిపించాడు. కానీ మళ్లీ పుంజుకున్న ఆస్ట్రేలియన్ జాకోవిచ్కు అవకాశం ఇవ్వకుండా నాలుగో సెట్ గెలిచి మ్యాచ్ను కైవసం చేసుకున్నాడు. కాగా ఇప్పటి వరకు 4 సార్లు యుఎస్ ఓపెన్ టైటిల్ గెలిచిన సెర్బియా స్టార్ జాకోవిచ్ 18 ఏళ్ల యుఎస్ ఓపెన్ చరిత్రలో ఇలా ఆరంభ దశలను వెనుతిరగడం ఇదే తొలిసారి. తద్వారా రికార్డు స్థాయిలో 25వ గ్రాండ్ స్లామ్ టైటిల్ సాధించాలన్న సువర్ణ అవకాశాన్ని కోల్పోయాడు. ఈ నేపథ్యంలో మ్యాచ్ అనంతరం జాకోవిచ్ మాట్లాడుతూ, నా కెరీర్లోనే అత్యంత చెత్తగా ఆడిన సందర్భం ఇదేనన్నాడు. ఆరంభం నుంచి మూడో రౌండ్ దాకా బాగానే ఆడినా ఇక్కడ మాత్రం తడబడ్డాను. ప్యారిస్ ఒలింపిక్స్లో స్వర్ణం గెలిచిన తర్వాత కేవలం 4 వారాల వ్యవధిలోనే ఇక్కడకు రావడం ప్రభావం చూపిందని అన్నాడు. కాగా జూన్లో మోకాలి సర్జరీ చేయించుకున్న జాకోవిచ్ ఈ ఏడాది ఒక్క మేజర్ గ్రాండ్ స్లామ్ కూడా గెలవలేకపోయాడు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.